హాయ్ అండి, నమస్తే. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, సింపుల్గా ఈరోజు మీ పర్సన్ యొక్క లేట్ నైట్ తాట్స్ మీ పైన అదే తీసుకుందామండి. లేట్ అయిందండి. ఈరోజు కొంచెం మండే థర్స్డే అట్లా పూజ చేస్తుంటానండి, చెంబు పెడుతుంటాను, అట్లా లేట్ అయింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి, ఈరోజైతే ఏది వాటర్కి మోటార్ కోసం అనని అమౌంట్ ఇచ్చామండి. ఒకతను మార్నింగ్ ఫోన్ చేసి మరీ జానా ప్రశాంత్ ఉపశోభ ఈ దంపతులైతే నాకు ఒక తన వంతుగా తన అమౌంట్ ఉండాలని చెప్పేసి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేయడం జరిగిందండి. రీడింగ్ ఇస్తానంటే వద్దమ్మా, అది రీడింగ్కి రీడింగ్కి అమౌంటు అమ్మకి అమ్మకే, మాకు మంచిగా ఉండాలని చూడండి, చెప్పండి, మొక్కండి అని చెప్పేసి ఇచ్చారు. చాలా thank you అండి. మీరు ఆది దంపతుల దీవెనలతో చల్లగా ఉండాలని జగన్మాతను కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము ఈరోజు తీసుకునేటువంటి లలిత నామం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం గోవింద రూపిణ్యై నమః అనేటువంటి నామాన్ని తీసుకుందాము. స్థితికర్త పోషణకర్త జగత్రక్షకుడు అయిన శ్రీ మహావిష్ణు స్వరూపము తానై సకల లోకముల పోషణ భారమును వహించే తల్లి గోవింద రూపిణి. భూదేవిని అపహరించి సముద్రములో ముంచిన హిరణ్యాక్షుని పీచమడిచి భూదేవిని రక్షించి వరాహ రూపమున భూదేవిని పైకెత్తిన విష్ణు స్వరూపమే జగన్మాత లలితాంబికా. జగత్రక్షకుని కీర్తించే భాగవతము వాగ్దేవుడని విశ్వప్రకాశము గోపాలుడవై గోవులను కాచిన శ్రీకృష్ణ రూపమే శ్రీ మహావిష్ణువు.
చూసారా అండి, అమ్మ గోవింద రూపిణి తానే అయి అట్లా గోవులను రక్షించడము, భూదేవిని రక్షించడము ఇవన్నీ చేస్తుందండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ తెలుసు కదండి, మీ పర్సన్ లేట్ నైట్ తాట్స్ మీ పైన ఎలా ఉన్నావో ఇదే తీసుకుందామండి. ఇంకా మీరు ఏమైనా కంటెంట్స్ గుర్తుకు చేస్తే అవే తీసుకుంటానండి. ఈ ప్రస్తుతానికైతే ఈరోజు లేట్ నైట్ థాట్సే తీసుకుందామండి. చాలా సంతోషం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎప్పుడు హ్యాపీగా ఉండడం నేర్చుకుంటే హ్యాపీనే అండి. The lovers అండి, నిన్న ఈవినింగ్ కూడా అట్లే వచ్చినట్టుంది. ఈవినింగ్ వచ్చిందో మార్నింగ్ వచ్చిందో తెలియదు. ఫస్ట్ పర్సే the lovers వచ్చిందండి. Thank you అండి, thank you so much. మళ్ళీ ఏమైందో తీసుకుందామండి. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది, the tower వచ్చింది. ఎందుకో అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The star. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏస్ ఆఫ్ వాండ్స్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. త్రీ త్రీ ఇప్పుడు okay. Ace of swords, queen of wands, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏమైంది? Nine of swords, two of pentacles, king of cups, eight of wands. Bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, thank you అండి, thank you so much అండి. ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ ఫస్ట్ ఫస్ట్లోనే మనకు లవర్స్ వచ్చింది. వీళ్ళనైతే ఎప్పుడు మిమ్మల్ని అయితే ఎప్పుడు ఎవరు విడదీయలేరు. చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. అవి గొడవలు రానికి ఎవరు, గొడవలు రాంది ఎవరికి. ఈ గొడవలని మీరైతే గొడవల నుంచి బయటపడడానికే మీరు పాజిటివ్లోకి మారండి. నా రీడింగ్స్ ఏంటంటే ఎంత నెగిటివ్స్ ఉన్నా మనం పాజిటివ్లోకి మారితే ఆ పర్సన్ మనకు పాజిటివ్లోకి మారుతాడు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా మనకు అనుకూలంగా మార్చుకోవాలి. మాకున్న వాడిని మాకు కూడా ఉంటాయి. మేము మెడిటేషన్ ద్వారా పాజిటివ్లోకి అంటే పాజిటివ్కి రావాలి అన్నట్లు. ఎంత క్రిటికల్ పొజిషన్ ఉన్నా దాన్ని మనం పాజిటివ్ థింకింగ్స్ వల్ల అది పాజిటివ్గా మారిపోతుంది. దయచేసి మీ మధ్యలో ఏవో గొడవలు ఉన్నాయి, మీ పర్సన్ మీకు మీతో గొడవ పడి ఉంటే మీకు గో త తనైతే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నానని మీకు చెప్పాలని చూస్తున్నాడు. లేకుంటే మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది తీసుకుందామండి. మీ పర్సన్ అయితే ఈ గొడవలు పడినందుకు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారంట వాళ్ళు. ఇప్పుడు మీ గురించే కాదండి, అంటే మీకు కూడా అర్థం చేసుకోవచ్చు. మీరు గొడవడం గొడవలు తను గొడవ మీతోటి గొడవలు చేయడం వల్ల మీరు కూడా నిద్రలేని రాత్రులు మీరు గడపవచ్చు, వాళ్ళు గడపవచ్చు, ఇద్దరికి సంబంధించి వస్తుంది. Thank you అండి, thank you so much. ఇప్పుడు మీ పర్సన్ అయితే రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారండి. ఏవో అవి మరి మీకే తెలుస్తుంటుంది. మీ మధ్యలో ఇంకా పేరెంట్స్ మధ్యలో, లేకుంటే మీ మధ్యలో ఫ్రెండ్స్ మధ్యలో, లేకుంటే మీ మధ్యలో ఇంకో పర్సన్ మధ్యలో, ఇట్లా రెండు విషయాలు మధ్యలో జగిల్ అవుతూ ఉన్నారు. ఇక్కడ పిటికల్ సింబల్ వచ్చింది కాబట్టి మనీ గురించి కూడా స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎలాంటి అయితే మీ పర్సన్స్ ఇప్పుడు ఒక రకంగా మిమ్మల్ని తీసుకోవచ్చు. మీరు చాలా మంచివాళ్ళు అనుకుంటే మీరు మీరు తనకి అనుకూలంగా లేరు, తను చెప్పినట్లు వినట్లేదు, మీ నిజస్వరూపం నేను అనుకున్నా మీరు నాకు చెప్పినట్లు వింటారు, నేను చెప్పినట్లు చేస్తారు అనుకున్నా కానీ మీరు నేను చెప్పినట్లు వింటలేరు అని చెప్పేసి మీ గురించి నిజం తెలుసుకున్నా అన్నట్లు ఇట్లా గొడవలు పడుతున్నారండి వాళ్ళు. ఇది మీతో చెప్పాలనని, ఒకవేళ మీకు ఓపెన్గా చెప్పకుంటే మీతో చెప్పాలని అనుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వేరే వాళ్ళ దగ్గరగానే ఉంటే వాళ్ళు మంచి వ్యక్తులు అని చెప్పేసి అక్కడికి వెళ్ళారు, కానీ అక్కడైతే వాళ్ళ నిజ స్వరూపం అయితే బయటపడిందండి. ఇది మీకు ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ఇప్పుడు తను ఉన్న దగ్గర వాళ్ళు మంచి వ్యక్తులు అని చెప్పి వాళ్ళ దగ్గరికి నమ్మి వెళ్ళారు, కానీ వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారండి. అంటే వాళ్ళ గుణగణాలు ఏంటివో, వాళ్ళు మంచితనం ముందర మంచిగా ఉండడం, వెనక వాళ్ళ వేషాలు వాళ్ళు వేయడము, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీ పర్సన్కి అయితే తెలిసి వచ్చిందండి. అయితే వీళ్ళు ఇలాంటి వాళ్ళ అని చెప్పేసి అయితే <coughs> సారీ అండి, దీర్ఘంగా మాత్రము వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, దీనివల్ల అని చెప్పేసి, దీని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే గాన మీ పర్సన్స్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మూవ్ ఆన్ అయ్యిండ్రండి. మీ దగ్గరికి రావడానికి వాళ్ళైతే మిమ్మల్ని కలవడానికి కప్ ఆఫర్ తీసుకొని అయితే మిమ్మల్ని కలవడానికి అయితే వస్తున్నారండి. జగిలి అవునా కానీ గొడవలు పడినా కానీ మా లవర్స్ వచ్చింది అని అంటే మిమ్మల్ని ఎవరు విడదీయలేరు. మీరు అప్పటికప్పటికే గొడవలు పడతారు, కానీ మళ్ళీ అయితే మీరు ఒకరి మీద ఒకరికి చాలా చాలా ప్రేమ ఉంటుందండి. ఇగో ఇలాగా మీ మీద చాలా ప్రేమ చిగురిస్తూ ఉంటుంది. ఎంత గొడవ ఎంత హానెస్ట్గా ఇష్టపడితే అంత గొడవలు ఎక్కువ పడతారండి.
అట్లా మీ ఈ కార్డును చూసి చెప్పవచ్చు అన్నట్లు మీ మీద ఇలాంటి ప్రేమ వాళ్ళకి చిగురిస్తూ ఉంది. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఇట్లా మూవ్ అయ్యి వస్తూ ఉన్నారండి. ఇంకా మీ దగ్గరికి వచ్చి సెలబ్రేషన్, ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా ఆలోచిస్తుండ్రు. చాలా తొందరగా రావాలి అని చెప్పేసి అయితే ఇలా వస్తున్నారండి. ఇంకా మీ దగ్గర మంచిగా ఏది మీరు సమృద్ధిగా అన్నీ మీకు ఇల్లు కానీ, అంటే సొంత ఇల్లు ఉండడము, లేకుంటే మనీ బాగుండడము, లేకుంటే జాబ్లో స్థిరపడడము, అంటే అన్నీ సమృద్ధిగా ఉన్నటువంటి పర్సన్స్ అని మీరు వాళ్ళైతే అనుకుంటున్నారండి. మీ దగ్గర ఉంటే అన్నీ సమృద్ధిగా ఉంటాయి, దేనికి లోటు ఉండదు. ఒక రాజులాగా రాణిలాగా తను ఉండొచ్చు, మీరు కూడా అలాంటి వ్యక్తులని అని చెప్పేసి అయితే వాళ్ళ మనసులో మీ గురించి లేట్ నైట్ థాట్స్ అనుకుంటా ఉన్నారండి. మీరంట ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి తన మనసులో అయితే అనుకుంటా ఉన్నారండి. Thank you అండి, thank you so much అండి. ఇదగో మీ the lovers card వచ్చిందండి. లవర్స్ కార్డు వస్తే ఎన్ని గొడవలైనా, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అంటే మధ్యవర్తులు వల్ల మీ మధ్యలో గొడవలైనా, నిద్రలేని రాత్రులు గడిపినా, ఎన్ని గడిపినా మీరు మాత్రం మళ్ళీ కలుసుకుంటారండి తప్పనిసరిగా. మీ దగ్గరికి వస్తారు, మళ్ళీ మీ దగ్గర కప్ ఆఫర్ తీసుకునే వస్తున్నారు. మంచి మీదే మీరైతే కలుసుకోబోతున్నారండి. హ్యాపీగా మీరు ఇట్లా సెలబ్రేషన్ కూడా చేసుకోబోతున్నారండి. చాలా మంచి రీడింగ్, సింపుల్గా తొందరగా అయిపోగొట్టడానికి నేను ఇలా తీసుకున్నాను. ఇంకా అన్నీ అయిపోయాయి కదా. మీ లైఫ్ అయితే ఇట్లా ఇలా ఉంటుందండి, బ్రైట్గా ఉంటుంది. మీరిద్దరు కలిస్తే మంచి మనీ మీద ఫోకస్ పెడతారు, మనీ బాగా సంపాదిస్తారు. మీరైతే ఒకరికొకరు మంచి ఫ్యామిలీ పర్సన్గా ఉండాలని అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఈ వ్యక్తే నాకు సరైన వ్యక్తి, మ్యారేజ్ చేసుకోవాలంటే ఈ వ్యక్తినే నేను మ్యారేజ్ చేసుకోవాలని అయితే స్ట్రాంగ్గా అయితే ఫిక్స్ అయ్యారండి. చాలా మంచి కార్డ్స్ వచ్చాయి. ఈ రీడింగ్ క్లెయిమ్ చేసుకోవడానికి త్రిబుల్ ఫైవ్ అని అయితే టైప్ చేసేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మంచిగా హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఈ లేట్ నైట్ థాట్స్లో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఒకవేళ మీకు రిజనేట్ కాకుంటే, ఇది మాకేడైతుంది అనుకుంటే, కానీ ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ అండి. ఎవరెవరి ఎనర్జీసో కనెక్ట్ అవుతుంటాయి కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు కనెక్ట్ అవుతూ ఉంటుందండి. Thank you అండి, thank you so much.
నేను ఫ్రీ తక్కువనే తీసుకుంటున్నాను. ఆ తక్కువలో ఇంకా తక్కువ అడుగుతున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే అసలు ఇంకా ఫ్రీగా చెప్పు అన్నట్లు అంటున్నారు. అదేందండి, నేను అమ్మవారికి ఇస్తున్నాను రీడింగ్ అమౌంటు, మీకు అమ్మవారికి ఇవ్వాలని లేదా అండి? నేను శ్రమ పడుతుంటే మీరు అమౌంటు ఇంకా ఏంది? నేనైతే ఇంకా ఇప్పుడు అందరిలాగా నేను తీసుకుంటానండి. మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకుంటే లేదు. Thank you అండి, thank you so much. మరి ఏం చేస్తామండి, నేను అందరినీ అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అయితే నేను చాలా తక్కువ ఫీ తీసుకుంటుంటే కూడా మళ్ళీ ఇంకా అడుగుతుండ్రు. నేను మీకు కష్టపడి గంట గంటన్నర తీసుకుంటుండ్రు, మళ్ళీ అడిగిన క్వశ్చనే అడిగి ఆ తర్వాత ఏం చేస్తున్నారు ఇంకా మీకే తెలుసు ఎంత ఇస్తున్నారు, నేను బయటికి చెప్పను. అవన్నీ నేను ఈరోజు అమ్మకి ఒక టెన్ కే పే చేసేసానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మొన్న ట్వంటీ ఫైవ్ కే చేసిన, ఈరోజు టెన్ కే ఇచ్చి పంపించాను. There is something better అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సక్సెస్ అంట అండి, మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆ శివయ్య కృప వల్ల మీకు అంత సక్సెస్ జరగాలని అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Within the next few months లోపల మీరు అనుకున్న లైఫ్ మీ ముందు ఉంటుంది అని అని చెప్పేసి అయితే యూనివర్స్ సజెషన్ అండి మీకు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏదైనా ఆలోచనలు ఉంటే రీకన్సిడర్, మళ్ళీ మంచిగా సర్చ్ చేసుకోండి అన్నట్లు, ట్రస్ట్ అంటే నమ్మండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నో నీడ్ టు వరీ, మీరు వరీ కావద్దు అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. చాలా మంచి రీడింగ్ అండి. The lovers వచ్చింది, మంచిగా గో టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. చాలా బాగుందండి రీడింగ్. క్లైమ్ చేసుకోండి. మీరెవరో కలవబోతున్నారు. ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ ఫైవ్ అని అయితే టైప్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much. నేను ఇలా అన్నానని మీరు ఎవ్వరు ఏమనుకోవద్దండి. నేను కూడా ఎంతో శ్రమపడి రీడింగ్ ఇస్తుంటానండి మీకు. అది గుర్తించకుండా అలా అంటారు. నేను కూడా మళ్ళీ అమ్మకే పంపించానండి. నేను ఆల్రెడీ టీచర్నండి. ఫ్రీ సమయంలో ఇలా మీకు హెల్ప్ చేసినట్లుంటుంది, అమ్మవార్లని స్వామివార్లని మీ వరకు మీ ముందుకు తీసుకొచ్చినట్లుంటుంది, వాళ్ళ డెవలప్మెంట్కి నేను కొంచెం కారణమైనట్లుంటుంది అనే ఉద్దేశం. కానీ ఈడ ఏదో నేను మీ అమౌంట్తో నేను ఏవేవో తీసుకుంటానని కాదండి. అమ్మవారి సాధకులిగా మనమందరము, మీరు చూస్తున్న వారు కూడా అమ్మవారి టెంపుల్స్కి మీరు కూడా కొంత కారణం అవుతున్నట్లే. ఎందుకంటే వ్యూస్ ఒకవేళ యూట్యూబ్ నుంచి మనీ వచ్చిందనుకో మీరు కూడా కారణం అవుతారు. ఇంతవరకు అయితే ఏం రాలేదు, నేను నెల పదిహేను రోజులే అవుతుంది.
వస్తే మళ్ళీ అక్కడనే ఇచ్చేస్తానండి, మీకు చెప్పే ఇస్తాను. ఇప్పటికీ ఇచ్చాను. అంటే టెంపుల్ బోర్ అయితే పడిందండి అక్కడ, మోటార్ ఫిట్టింగ్ కోసము వెయిటింగ్ అండి. ఇంకా ఏమో ట్వంటీ ఫిఫ్త్ లోపల ఫిట్ అవుతుంది అన్నారు. ఒకసారి మీకు అక్కడికి వెళ్ళి ఆ వాటరు అమ్మవారికి అభిషేకం చేస్తున్న వీడియోస్ అయితే మీకు చూపిస్తానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి అందరికీ. Thank you అండి.